బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా సిడ్నీలో జరుగుతున్న చివరి టెస్టులో భారత్ నూట ఎనభై ఐదు పరుగులకే ఆల్అౌట్ అయింది. భారత ఆటగాళ్లలో రిషబ్ పంత్ నలభై పరుగులు మిన మినహా ఎవ్వరూ పెద్ద ఆశించినంత రాణించలేకపోయారు. అయితే ఈ క్రమంలో ఆసీస్ ఓపెనర్ శామ్ కాన్స్టాస్ భారత కెప్టెన్ జస్ప్రీత్ బుమ్రాతో వాగ్వివాదానికి దిగాడు. అసలు ఏం జరిగిందనేది కనుక మనం చూసుకున్నట్టయితే, ఇక భారత్ ఆల్అౌట్ అయిపోయిన తర్వాత ఆసీస్ ఇన్నింగ్స్ ప్రారంభించిన క్రమంలో ఆస్ట్రేలియాను ఆదిలోనే దెబ్బకొట్టాడు బుమ్రా. ఇక అప్పుడే వాగ్వాదానికి దిగాడు టామ్ కాన్స్టాస్. ఏమైంది అసలు, ఏం ఏం జరిగిందంటే, కాన్స్టాస్ భారత్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు కూడా వాగుతూనే ఉన్నాడు. ఇరిటేషన్ తెప్పించే ప్రయత్నము చేశాడు. ఆసీస్ బ్యాటింగ్ మొదలుపెట్టినప్పుడు అతడు దూకుడుగా ఆడాడు. జస్ప్రీత్ బుమ్రా వేసిన మొదటి బంతినే కాన్స్టాస్ బౌండరీకి తరలించాడు. ఈ క్రమంలోనే బుమ్రా మూడో ఓవర్ బౌలింగ్ వేశాడు. అయితే ఇక నాలుగు బాల్స్ పూర్తయ్యాయి. ఐదో బంతి వేసేందుకు సిద్ధం కాగా స్ట్రైకింగ్ చేస్తున్న కావాజాను ఖవాజా పక్కకు జరిగాడు. దీంతో బుమ్రా ఏమైంది అంటూ అక్కడ అడిగి వెనక్కి వెళ్ళి బౌలింగ్ చేసే ప్రయత్నం చేస్తే కోన్స్టాన్ ఏదో అన్నాడు. దీంతో బుమ్రా వెనక్కు తిరిగి అతని వద్దకు వెళ్లే ప్రయత్నం చేశాడు. కోన్స్టాస్ కూడా మాట్లాడడంతో మాటామాటా పెరిగింది. ఈ క్రమంలోనే ఎంపైర్ జోక్యం చేసుకున్నాడు. దీంతో గొడవ సర్దుకుంది. కానీ ఆ తర్వాత ఓవర్ చివరి బంతికి బుమ్రా ఖవాజాను అవుట్ చేశాడు. అతను స్లిప్లో క్యాచ్ ఇచ్చాడు. కేఎల్ రాహుల్ క్యాచ్ పట్టాడు. దీంతో భారత ఆటగాళ్లు స్పెషల్లీ బుమ్రా కోన్స్టాస్ వైపు చూస్తూ సంబరాలు చేసుకున్నాడు. కాగా ఆస్ట్రేలియా అప్పటికి ఒక వికెట్ కోల్పోయి తొమ్మిది పరుగులు మాత్రమే చేసింది. ఇదంతా వెనక నుంచి చూస్తున్న కోహ్లీ మాత్రం ఎక్కడా కూడా తగ్గేదేలే అన్నట్టుగా ఇంకా బుమ్రా విషయంలో తను అండగా నిలబెట్టడానికి రావడానికి ప్రయత్నించాడు. కానీ అప్పటికే ఎంపైర్ వెళ్ళి గొడవను సద్దుమణిగేలా చేశాడు.